హాయ్ ఫ్రెండ్స్, గోరు చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశాను. చాలా బాగుంది, ట్రై చేయండి. గోరు చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నార్మల్గానే చేశాను, ఏ మసాలా వేయలేదు, మాత్రమే వేశాను. ఇలా కూడా చేస్తూ ఉండాలి కదా, ఎప్పుడు మసాలాస్ వేసుకొని తింటే హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. అందుకే నార్మల్గా చేశాను. లేతగా ఉన్న చి గోరు చిక్కుడుకాయలను తీసేసుకొని నీట్గా కట్ చేసి కడిగి ఉడికించుకుంటున్నాను. ముందుగా గోరుచిక్కుడుకాయలని ఒక బౌల్లో వేసి ఉడికించుకుంటున్నాను. ఉప్పు తగినంత వేసుకోండి, వన్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని చిక్కుడుకాయలని ముందుగా వాటర్లో ఉడికించేసుకోండి. ఎందుకంటే మనం కర్రీ వండుకోవడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది, చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ అంత వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు ఈ కర్రీకి. త్రీ స్పూన్స్ అంత ఆయిల్ సరిపోతుంది. వేసుకొని దానిలో ముందుగా మన నేనైతే ఒక ఉల్లిపాయ రెండు టొమాటో కట్ చేసుకున్నాను. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏం లేదు, ఒకే ఒక్క ఉల్లిపాయ, రెండు టొమాటోసు, మూడు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని ఉల్లిపాయలని ముందుగా వేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకుందాము. జీలకర్ర ఒక వన్ స్పూను, తాలింపు గింజలు ఒక వన్ స్పూను వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ ముందుగా వేగితే మన కర్రీకి టేస్ట్ బాగుంటుంది కదా, ఏ కర్రీకైనా సరే. మీరు ట్రై చేయండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. టొమాటో పచ్చిమిర్చి కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే మన చిక్కుడుకాయల్ని ముందే ఉడికించేసుకుంటున్నాం కాబట్టి ఇవి ఫ్రై చేసుకుంటే మగ్గిపోతాయి. అవి ఉడికేలోపు టొమాటో పచ్చిమిర్చి కూడా కాస్త మగ్గాయి. గోరుచిక్కుడుకాయల్ని వాటర్ వంపేసి ఇంకా చిక్కుడుకాయలు మాత్రమే వేసుకుంటున్నాను. వేసేసుకొని దాంట్లో ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అంత వేసుకోండి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఈ టైంలో అవసరమైతేనే వేసుకోండి. ఒక్క హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను ముందుగా వేయట్లేదు, తర్వాత చెక్ చేసి వేసుకుందామని చెప్పి పసుపు హాఫ్ స్పూను, కారం ఒక వన్ స్పూను ఈ కర్రీకి సరిపడా వేసేసాను. మీరు ఉప్పు కారాలు మీ టేస్ట్కి మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఎప్పుడు నేను వీడియోస్లో చెప్తూనే ఉంటాను కదా, వంట రాని వాళ్ళు ఇలా ట్రై చేస్తూ ఉండండి. చిన్న చిన్న కర్రీసు నచ్చి నచ్చని వెజిటేబుల్స్తో ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు తినగలిగేలాగా వండి ట్రై చేయండి. అప్పుడు మీకు ఎలా వస్తున్నాయో చూసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకా దాన్ని ఇంకా ఎలా డిఫరెంట్గా మార్చి వండాలో మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇంకా నేను చెప్పడం కాదు, ట్రై చేస్తూ ఉండండి. ఫెయిల్ అయిన వంటలు కూడా పాడైనా కూడా సరే నెక్స్ట్ టైం నీట్గా చేయడానికి మనకి బాగా అలవాటు అవుతుందన్నమాట. నేను అంతేనండి. ఇదిగోండి నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.